అందరికీ నమస్తే. నా పేరు కన్నయ్య. నేను ZBNF నుంచి పనిచేస్తున్నాను. ప్రస్తుతానికి నేను కొండా నరేంద్ర Natural Farming అనేటువంటి ఒక ఫ్లాట్లో ఆ తోటలో పనిచేస్తున్నాను. అక్కడ వచ్చేసి ప్రకృతి వ్యవసాయానికి కావాల్సినటువంటి సలహాలు, సూచనలు, ట్రైనింగ్లు, విజిటింగ్లు చేస్తున్నాను. అదేవిధంగా అక్కడ చేసే ప్రకృతి వ్యవసాయం మిగతా ప్రపంచానికి కూడా తెలియాలని చెప్పి అనేక మీటింగ్లో కూడా నేను ఇప్పుడు రావడం జరుగుతుంది. ఆ క్రమంలో నేను ఇక్కడికి వచ్చాను. సెంథిల్ గారు మొన్న ఫోన్ చేసి రమ్మన్నారు. గత కాలంగానే ఆయన కొంచెం నాకు పరిచయం. ఆయన ఫీల్డ్కి వెళ్ళాలనుకున్నా ఇంకా వెళ్ళలేకున్నాను, తొందరలోనే వెళ్తాను. యాక్చువల్గా మేడం అన్నారు స్త్రీల గురించే మాట్లాడలేదని. ఈరోజు మన వ్యవసాయం అనేటువంటిది పురుషుడు కనిపెట్టింది కాదు. నెంబర్ 1, స్త్రీలు కనిపెట్టింది. ఇప్పటికి 12,000 సంవత్సరాలకు ముందు వ్యవసాయం అనేది కనిపెట్టబడింది. అంతకుముందు వేట, ఆహార సేకరణ దశ మాత్రం ఉండేది. కాబట్టి ఇన్ని వేల సంవత్సరాల్లో చాలా కాలం వరకు లేడీసే, స్త్రీలే, మహిళలు అనబడే వాళ్ళే వ్యవసాయం చేసుకుంటూ వచ్చారు. ఆ తర్వాత ఆ వ్యవస్థ పడిపోయింది, మాతృస్వామిక వ్యవస్థ పడిపోయింది. స్త్రీలు వెనక్కు దోశారు, పురుషులు ముందుకు వచ్చారు, పురుషాధిక సమాజం వచ్చింది. ఆ సమాజంతోనే ఈరోజు వ్యవసాయం నడుస్తుంది. కాబట్టి ఈ పురుషాధిక సమాజంలో వ్యవసాయం అనేది ముఖ్యంగా పురుషుల చేతులకు వెళ్ళిన తర్వాత అది అనేక మార్పులు తీసుకునింది. పెద్ద ఎత్తున చేయడం, వ్యాపారంలోకి దిగడం. కాబట్టి ఇట్లా చేసుకుంటూ వచ్చే క్రమంలో గత 30 ఏళ్ళకి 40 ఏళ్ళకి ఈ రోజుకు వ్యత్యాసం ఏమిటంటే, వ్యవసాయం అనేది రైతుల దగ్గరే ఉంది, కానీ రైతుల దగ్గర ఉండవలసినటువంటి విత్తనం ఆయన చేతిలో లేదు. విత్తనాన్ని దారాదత్తం చేసేసాడు, విత్తనాన్ని కంపెనీలకు ఇచ్చేసాడు. ఇప్పుడు విత్తనం కోసం ప్రతి అంగడి ఎక్కి దిగుతున్నాడు. అమ్మేటప్పుడేమో చాలా తక్కువ రేటుకు అమ్ముతాడు. ఒక బస్తా కొనేదానికి 10 బస్తాల రేటు పెట్టి మళ్ళీ కొంటాడు. అది వరైనా వేరుశనగైనా ఏ పంట అయినా కూడా పూర్తిగా విత్తనాన్ని రైతు అనేవాడు వదిలేసుకున్నాడు. కాబట్టి ఈరోజు ఏం చేస్తున్నాడంటే వ్యవసాయానికి ముందు అప్పు చేసుకోవాలి, అది పండకపోతే ఆత్మహత్య చేసుకోవాలి. ఇలాంటి పరిస్థితిలో ఉండే క్రమంలో మళ్ళీ రైతులు ఆలోచిస్తున్నారు. కొంతమంది సెంధిల్ కుమార్ లాంటి వాళ్ళు, వాసన సంస్థ లాంటి వాళ్ళు అందరూ కూడా ముందుకు వచ్చి ఏం చేస్తున్నారంటే, వ్యవసాయం ఇది కాదు, వ్యవసాయం అంటే నువ్వు పెట్టుబడులతో జరిపేది కాదు, కష్టంతో జరిపేది, శ్రమతో జరిపేది, ముఖ్యంగా ప్రకృతిని గమనించి చేసేది. ప్రకృతిని చూడు, మనమే నీళ్ళు పోస్తున్నామా? దానికి ఏం ఎరువులు వేస్తున్నామా? విత్తనం పెడుతున్నామా? లేదు. మనిషి అనేటువంటి వాడు ప్రకృతిని వదిలి ఎప్పుడైతే వికృతిలోకి వెళ్ళినాడో అప్పటి నుంచి వ్యవసాయం వెనకబడింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనకు చాలామంది వేళ్ల మీద లెక్క పెట్టేవాళ్ళు మన ముందుకు వస్తున్నారు, వేలాది మందిని మార్చడానికి ముందుకు వస్తున్నారు. దీన్ని మనం మన రైతులందరూ కూడా ముందుకెళ్ళాలి. వస్తాము, వింటాము, వెళ్తాము. మన రైతు అనేవాడు ఏమడుతాడు? ఫస్ట్ విత్తనం ఏమని అడగడు, భోజనం కూడా అడగడు. మాది ఒక 10 ఎకరాలు ఉన్నది, లోన్ ఇస్తారా అంటే డబ్బులు అడుగుతాడు. ఫస్ట్ డబ్బులు తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఈరోజు వ్యవసాయంలో చేసే మెయిన్ పంట ఏమంటే రాయలసీమలో కూడా ఇప్పుడు ఎక్కువగా ఈ చుట్టుపక్కల కూడా టమాటా తప్పితే ఇంకేం లేదు. టమాటా అనేది ఒక వ్యక్తి అంటే ఒక కుటుంబానికి ఒక నెలకి ఎంత అవుతుంది? ఒక 10 కేజీలు అవుతుందా? ఈయన టన్ను ఎత్తుకోవాలి ఇంత ముందు పోసేసి దీని డబ్బులు ఏంటి ఎట్లా ఇస్తారు? మనం వెళ్ళి మనలాంటి వాళ్ళంతా వెళ్ళి విలేజ్లో మాట్లాడితే మొట్టమొదట రేటు వేస్తానే రైతులు గిట్టుబాటు అక్కడ. ఫస్ట్ దాన్ని మాట్లాడి మళ్ళీ చూద్దామా ఆయన రచ్చకపోయేది మనమే. రైతు అనేటువంటి వాడు రైతులు రైతులే పోటీలు వేసుకొని నువ్వెంత వేసినా బా యూరియా 2 మూటలు, వాడు 2 మూటలు వేసినాడు, మనం 3 మూటలు వేసేస్తాం. ఇప్పుడు 3 నేను 6 వేసేస్తా. ఈ విధంగా మూటలు మూటలు మూటలుగా ఏం చేసినారంటే కడాకి వీళ్ళకి ఏమీ లేదు, ఒక మూట టమాటా కూడా రాదాడ. ఇప్పుడు టమాటాల తోటలన్నీ కూడా అది కంప చెట్టులాగా ఉన్నాయి, పారి కంప చెట్టులాగా దిక్కు లేకుండా ఉన్నాయి. అవి వస్తే డబ్బులు వస్తే వ్యవసాయం, లేదంటే లేదు. కాబట్టి మనిషి అనేటువంటి వాడు గత 20 ఏళ్ళుగా ఏం చేస్తున్నాడంటే మంచి బిల్డింగ్ కట్టుకుందాము, హ్యాపీగా ఉందాము, సౌకర్యంగా ఉందాము అని అనుకున్నాడు. ఎప్పుడైతే వ్యవసాయాన్ని పక్కన పెట్టి దాంట్లో సౌకర్యాన్ని ఎత్తుక్కున్నాడో అప్పుడే కష్టాలు వచ్చాయి. ఏం చేస్తున్నాడు? వ్యవసాయాన్ని వదులుకున్న తర్వాత అప్పుల కోసం వెంపర్లాట, అప్పులు చేసి వ్యవసాయం చేయడం, వ్యవసాయాన్ని రసాయన మార్గంలో చేయడం, దాంట్లో ఆదాయం రాకుండా పోవడం, ఆత్మహత్య చేసుకోవడం. ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవు? కాబట్టి ఒక రేటు పెరగాలన్నా రేటు తగ్గాలన్నా దేనికైనా కానీ బ్రోకర్ కారకుడు కాదు, బ్రోకర్ అనేవాడు కారకుడు కాదు, రైతులే. 10 మంది పండించాల్సిన టమాటాని 1000 మందిని పండించి ఎత్తకపోయి అక్కడ టమాటా మండి ఇక్కడ పోసేస్తే 2 రూపాయలు అంటాడు. కాబట్టి ఇక్కడ చెప్పినట్టుగా భూమి ఉంది, నీళ్లు ఉంది, మనకు శక్తి ఉంది, బలము ఉంది. అయితే మన మైండ్లో ఏం లేదంటే దాన్ని శ్రమించుకోవాలనేటువంటి స్వభావం వెళ్ళిపోయింది ఒకటి. రెండోది వచ్చి నేను చూస్తున్నాను, వీళ్ళు చెప్పినట్టుగా, సార్ వాళ్ళు చెప్పినట్టుగా పొలం ఉంది కానీ అది ఎడారిగానే ఉంది, నీళ్లుంది, కరెంటు ఉంది, కానీ ఒక చెట్టు పెట్టుకోడు, తినడానికి ఏమి పండించడు. ఇట్లా పండించకుండానే బ్రతకాలనేటువంటి ప్రయత్నం చేసేవాడుగా రైతు మిగిలినాడు. కాబట్టి ఇప్పుడు విత్తనం అంటే 1000 ఏళ్ళు 2000 ఏళ్ళుగా ఉన్నటువంటి మన దేశవాళీ విత్తనాలన్నింటిని కూడా మనం మర్చిపోయినాం. దాని విలువ మనకు తెలియదు. నిజానికి ఎవరైతే దాన్ని నమ్ముకొని దాన్ని అమ్ముకొని వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకి తెలుస్తుంది దాని విలువ. ఇప్పుడు రోగాలు ఏది వచ్చినా, షుగర్ వచ్చినా, బీపీ వచ్చినా, ఏది వచ్చినా కూడా మన ఆహారపు అలవాట్లు ఒకటి, రెండు శ్రమ లేకపోవడం ఒకటి. కాబట్టి ఈ రెండింటిని మనం వదులుకునేసినాం. ఇంక మీదటికి వ్యవసాయానికి శ్రమ ముఖ్యము. అంటే వ్యవసాయం అని చూడండి, వ్యవసాయంలోనే వ్యయము సాయము అని రెండు ఉంది. ముందు వ్యవసాయం చేసేవాళ్ళు కాదండి, సేద్యం చేసేవాళ్ళు. సేద్యం అంటే చెమట చిందించాల. వరి అనుకోండి, నారుమడి వదలాల, దానికి దున్నాల, దాన్ని మళ్ళీ తీయాల, నాటాల, దానికి పడ్లరు దోలాల, చెమటలు చిందించేవాడు. ఇప్పుడు చెమటలే చిందకూడదు, క్యాష్ వస్తూనే ఉండాలి. కాబట్టి భూమిని ఏటీఎం అనుకుంటున్నాడు, కానీ అది కుదరదు. కాబట్టి దేశవాళీ విత్తనాల్ని మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి. బియ్యం తినడం వల్లనే షుగర్ వస్తుందని తప్పు. బియ్యం తినడం వల్ల షుగర్ రాదు. కానీ ఏ బియ్యం తింటున్నావు, దాన్ని ఒక బియ్యం ఎంత ఉంటుంది, దానికి 3 లేయర్లు 4 లేయర్లు పాలిష్ పెట్టేసి తింటే దాంట్లో మీకు ఎండోస్పర్మ్ అనే పదార్థం మాత్రమే ఉంటుంది. దానిపైన విటమిన్ ఉండదు, B12 ఉండదు, ఏదో వెళ్ళిపోతుంది అంతా. పాలిష్ పట్టి తినడం వల్లనే మనకు వస్తుంది. చాలామంది ప్రచారం ఏం చేస్తున్నారంటే బియ్యం మానేయండి, రాగులు తినండి, సద్దలు తినండి అంటున్నారు. కానీ అవి పండించేది చాలా వరకు మెట్ట పంట. పంటల్లో అన్ని రకాల పంటలు తినాల్సిందే. అయితే వరిలో ఉన్నటువంటి ఏవైతే మనకు జబ్బులు రావో అలాంటి పంటను మనం పండించుకోవడానికి మనం ప్రయత్నించాలి. కాబట్టి ఇంతవరకు నేను తెలుసుకున్న దాంట్లో ఏమంటే, వరి గురించి నేను తెలుసుకుంది కూడా షుగర్ వస్తుంది అని చెప్పి నేను కూడా కొంచెం బియ్యం పక్కన పెట్టేసిన. ఇప్పుడు రాత్రి నేను ఏం తింటున్నానంటే కంది ఇవి కొర్రలు కాదు, శనగలు, పెసలు, ఇవి ఒక 5 రకాలు తీసుకొని రాత్రి తినేసి గమని పడుకోవడం, రైస్ మానేసా. కాబట్టి ఈ విషయంలో నేను మెయిన్గా చెప్పదనుకుందంటే, విత్తనమైన వ్యవసాయమైన రైతు దగ్గరనే ఉన్నంత వరకు మనకి ఏ ఇబ్బంది ఉండదు. విత్తనాలు వేరే వాళ్ళకి ఇచ్చేసి అక్కడ కొనుక్కొచ్చుకునే పని పెట్టుకోకూడదు. మన పంటలను పంట పండించుకొని మనం తినాలి. కాబట్టి వరిలో నాకు తెలిసినంత వరకు తమిళనాడు విషయంలోకి వస్తే చాలా హైలైట్గా ఉంది. అక్కడ మెట్ట వరి పండిస్తారు, మెట్టలో కూడా వరి పండిస్తారు. మనం ఇక్కడ కూడా మెట్టలో వరి పండించవచ్చు. కనీసం ఒక అర్ధ ఎకరా, కాలు ఎకరైనా కూడా మన ప్రాంతంలో, మన రాయలసీమ ప్రాంతంలో పండించాలని చెప్పి కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you.
Number, phone number.
9000.
867418. ఇక్కడ పీటీఎం దగ్గర అక్కడ మామూలుగా వచ్చేసి మనం చిరు పంటలు ఏం పండించడం లేదు, చిరుధాన్యాలు పండించడం లేదు. మాకు మా ఓనర్ ఆయన అమెరికాలో ఉంటారు, కొండా నరేంద్ర. ఆయన Natural Farming చేయాలని చాలా ఆసక్తితో ఉన్నారు కాబట్టి మాలాంటి ఆల్రెడీ కొంత పనిచేసి వ్యవసాయంలో అంటే ప్రకృతి వ్యవసాయం అనుభవం ఉన్న వాళ్ళని కావాలని తీసుకోవడం జరిగింది. అక్కడ అవకాడో ఉంది, యాపిల్ ఉంది, వాటర్ యాపిల్ ఉంది, నిమ్మ ఉంది, అరటి ఉంది, ఆ తర్వాత వక్క ఉంది, ఇంకా చెప్పాలంటే కొబ్బరి ఉంది. వీటన్నిటి కూడా మొత్తం పూర్తిగా గత 2 ఏళ్ళుగా అక్కడ పెద్ద ప్లాంట్ కట్టాము. అది నేను వీడియోలో చూపిస్తాను. ద్రవజీవామృతం యొక్క కెపాసిటీ ఎంతంటే 16,000 లీటర్లు. 30 ఆవులు ఉన్నాయి, మొత్తం నాటి ఆవులే ఉన్నాయి. ఆ విధంగా మొత్తం కూడా వాటర్ సాల్యుబిలిటీ సిస్టంలో బ్యాక్టీరియల్ వైరల్ సంబంధించినటువంటి అవి డ్రమ్స్ అన్నీ ఉన్నాయి. వాటిలన్నింటిలో పెద్ద పెద్ద 1000 లీటర్ల డ్రమ్ముల్లో మేము మొత్తం తయారు చేస్తాము. అన్నీ కూడా డిప్పులో వదులుతాం అనమాట. టోటల్గా మనం వేప ఆధారితమైనటువంటిది ఆకులు లాంటివి అలాంటివి కానీ ఈ వేప నూనె కానీ స్ప్రే చేస్తున్నాము. అదేవిధంగా మనం వచ్చేసి బ్యాక్టీరియా యాంటీ బ్యాక్టీరియా సంబంధించినటువంటి సాల్వేషన్ సిస్టంలో కూడా మనం డ్రిప్పులు ఇవ్వడం కానీ స్ప్రే చేయడం కానీ జరుగుతుంది. గత నేను సంవత్సరంగా అక్కడ పనిచేస్తున్నాను. Thanks అండి. ఓకే, ఎక్కువ వేప నూనె వాడతాం. Okay, thanks, thank you sir.
Thanks అండి. అంటే ఇటు పక్క ఉన్నోళ్ళే కాదు, రెండు వైపులు ఉన్నోళ్ళు కూడా మేధావులే. అంటే వాళ్ళ వాళ్ళ అనుభవాలు చాలా గొప్పవి. అంటే ఎవరి అనుభవాలు వాళ్ళు చెప్పడం వల్ల మనందరం తెలుసుకుంటాం. ఇది ఒక పక్కనే చర్చ, తర్వాత దానికి కావాల్సిన తెలివి జ్ఞానం దొరుకుతుందని కాదు, అందరి దగ్గర కూడా జ్ఞానం ఉంది. వాళ్ళ అనుభవాలన్నీ జోడిస్తే మనం మంచిగా చేసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు మనకు మధ్యాహ్నం భోజనం ఏమిటి, ఈరోజు తినబోయే భోజనం ఏంటి, ఈరోజు వండిన భోజనము ఎట్లాంటి విలువ ఆధారిత భోజనం అన్నది చందుల్ కుమార్ సార్ చెప్తాడు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.